ఇక Allu Arjun పుష్ప 2 షూటింగ్ ఫినిష్ చేసేసి ఇమీడియట్గా తదుపరి సినిమాని మొదలు పెట్టేద్దామంటే దర్శకుడు సుకుమార్ మాత్రం పుష్ప 2 షూటింగ్ విషయంలో పర్ఫెక్షన్ అంటూ స్లోగా చేయడంతో సినిమా విడుదల తేదీ విషయంలో లేట్ అవుతూ వస్తుంది. అందుకే Allu Arjun కూడా ఫ్రస్ట్రేట్ అవుతున్నాడనే టాక్ వినిపిస్తోంది. ఇక సుకుమార్తో చేస్తున్న పుష్ప 2 తర్వాత Allu Arjun తదుపరి ఏ దర్శకుడితో సినిమా చేస్తాడో అనే విషయంలో చాలా వరకు అల్లు అభిమానుల్లో క్లారిటీ ఉంది. ఇక సందీప్ రెడ్డి వంగాతో ఒక సినిమా, త్రివిక్రమ్తో ఒక సినిమాకి కమిట్ అయిన Allu Arjun తమిళ దర్శకుడు అట్లీతో కూడా సినిమా ఉండే అవకాశం లేకపోలేదు. కానీ వీరిలో ముందుగా ఎవరితో సినిమా మొదలు పెడతాడు అంటే త్రివిక్రమ్తో Allu Arjun సినిమా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది అంటూ గీతా ఆర్ట్స్ నిర్మాత బన్నీ వాసు చెప్పడం అల్లు ఫ్యాన్స్ ని ఎగ్జైట్ చేసింది. ఇక భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా మూవీగా తెరకెక్కనున్న త్రివిక్రమ్ బన్నీ సినిమాపై అంచనాలు మామూలుగా లేవు. ఇక అల వైకుంఠపురములో తర్వాత ఈ కాంబోపై క్రేజీగా అంచనాలు పెరుగుతున్నాయి. అందుకేనేమో Allu Arjun త్రివిక్రమ్ సినిమాపై ఫ్యాన్స్ లో అంత ఆతృత. ఏది ఏమైనా పుష్ప 2 షూటింగ్ త్వరగా ముగించుకొని తదుపరి చిత్రానికి Allu Arjun రెడీ అవుతున్నాడని తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.